ఇప్పుడైతే మనం వజ్రాల వేటకు గమ్యస్థానానికి చేరుకున్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఎలా మెరిసిపోతూ ఉన్నాయి కదా రాళ్ళు. ఇక్కడైతే మనకు ఏదో బ్లాక్గా చాలా స్టోన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి, kimberlite stones. చూడండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది kimberlite stone లాగే ఉంది కదా ఫ్రెండ్స్. నాకైతే kimberlite స్టోనే ఇది ఖచ్చితము. అంటే ఇలాంటి స్టోన్స్ ఉన్న చోట ఖచ్చితంగా మనకు వజ్రాలు అనేటివి దొరుకుతాయి. ఇంకా ఏ ఏ స్టోన్స్ దొరుకుతాయో చూద్దాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు please like, share, subscribe my channel. పదండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం కడప జిల్లా దగ్గర బార్డర్ అనమాట. ఇది కొండలు, నెల్లూరు కడప బార్డర్లోన kimberlite stones దొరుకుతున్నాయి అనేసి కొంతమంది అన్నారు. ఇక్కడ ఉన్నాయో లేవో ఒకసారి చూసి వెళ్దాము. మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ట్రాన్స్పరెంట్గా ఉండే క్రిస్టల్స్ చాలా బాగున్నాయి. జెమ్ స్టోన్స్ క్రిస్టల్స్ అయితే ఇందాక చూశారు కదా, ఒక స్టోన్ బ్లాక్గా kimberlite ఆ టైప్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఇట్లా ఇక్కడ ఏమైనా స్టోన్స్ ఉన్నాయేమో చూద్దామా, రండి పోదాం.
ఈ స్టోన్ చూశారు కదా ఫ్రెండ్స్, ఇది చాలా స్ట్రాంగ్గా ఉందండి. నేనైతే ఒకసారి కొట్టి చూశాను దీంతో, సుత్తిది కూడా కొట్టినా అది పగలలేదు. ఎంత స్ట్రాంగ్గా ఉందంటే అంత స్ట్రాంగ్గా ఉంది చూడండి. దేందో మెరుస్తూ కొంచెం క్రిస్టల్ టైప్లో కొన్ని స్టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా చాలా ప్రీషియస్ స్టోన్స్ ఇక్కడ కనిపించాయి. చూద్దాం ఇంకా మనకు ఎలాంటి స్టోన్స్ కనిపిస్తాయో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా ఇక్కడంతా. ఏరియా అయితే భలే నచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు ఈ సంగం మీదుగా వచ్చాను నేను. అట్నుంచి కడప వెళ్ళే దారిలో, అంటే కడప బార్డర్ అనమాట, రాజంపేట దగ్గర ఒక కొండ ప్రాంతం ఇది. అక్కడి నుంచి ఇంకా kimberlite stones ఏ ప్రాంతాల్లో ఉన్నాయి అన్నీ చూసుకుంటూ పోతాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోస్ అన్నీ మనకు ఒక కడప జిల్లా మొత్తం చాలా వరకు ఈ వీడియోస్ అన్నీ తీస్తాను. తర్వాత నెల్లూరు జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి ఈ స్టోన్స్ ఉండేటివి. తర్వాత గోల్డ్ మైన్ కూడా బయటపడింది నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో, రాపూర్ పక్కనే అనమాట, రాజుపాలెం అనేసి ఆ ఊళ్ళో గోల్డ్ మైన్స్ కూడా జియాలజికల్ సర్వే వాళ్ళు కనుక్కున్నారు. అంటే మనకు గోల్డ్ దొరుకుతుంది అంటే ఆ ప్రాంతాల్లో ఎంతో కొంత ఈ జెమ్ స్టోన్స్ కూడా చాలా, ఇంతకుముందు కూడా చూపించాను నేను సైదాపురం మండలంలో, అలాంటి స్టోన్స్ అయితే ఉన్నాయి. కడపలో కూడా గోల్డ్ మైన్స్ అనేటివి బయటపడ్డాయి. ఇలాంటివన్నీ అన్ని ప్రాంతాలు మనం తిరగాలనేసి ఇంకా స్టార్ట్ చేశాను. ఖచ్చితంగా అన్ని ప్రాంతాలు అక్కడి నుంచి అనంతపురం వెళ్తాను, తర్వాత కర్నూలు, ఇలా ఈ ప్రాంతాలన్నీ తిరుగుతాను. అంటే మంచి మంచి ప్లేసెస్ వెళ్ళేసి వజ్రాల వేట చేయాలనేసి నిర్ణయించుకున్నాను ఫ్రెండ్స్. ఆ క్రమంలోనే ఫస్ట్ స్టార్ట్ చేశాను. ఇక్కడ స్టార్టింగ్ బార్డర్ నుంచి ఇంకా లోపలికి, కడప లోపలికి ఇంకా వెళ్దాము. చూడండి ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయి స్టోన్స్. ఈ ప్రాంతంలో ఎక్కువగా చూడండి అన్నీ ఇలాంటివి కాలిపోయిన స్టోన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఈ లావా నుంచి బయటపడి ఆ ఉడికిపోయిన స్టోన్స్ అంటారు కదా, అవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో. చాలా ఇలాంటివి స్టోన్స్ అన్నీ కనిపించాయి నాకు. ఒకసారి పగలబెట్టి చూద్దామనేసి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాను. చూద్దాం. ఇక్కడ వజ్రాల ఆనవాళ్ళు కనిపిస్తే మీకు చెప్తాను ఫ్రెండ్స్. అప్పుడు వచ్చి మీరు వజ్రాల వేట అయితే ఖచ్చితంగా చేయొచ్చు. ఫస్ట్ నేను వెళ్ళేసి అన్నీ వెతికి చూస్తాను. ఏ ప్రాంతం అయితే మనకు అనుకూలంగా ఉంటుందో ఆ ప్రాంతం పేరు అడ్రస్తో సహా మీకు ఖచ్చితంగా పెడతాను ఫ్రెండ్స్. ఇదైతే డేంజరస్ ఏరియానే, కొంతమంది కింద ఉండే వాళ్ళు కూడా వెళ్ళొద్దు అన్నారు. పాములు ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా క్రూర మృగాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అటవీ శాఖ వారు ఒక ప్రాంతంలో అయితే వాటర్ కూడా ఒక ట్యాంకీ లాగా కట్టి వాటర్ వదులున్నారు. అంటే జంతువులన్నీ వచ్చి సేద తీరుతాయి అన్నమాట ఇక్కడ వాటర్ తాగేసి. అందుకే చాలా జాగ్రత్తగా అడుగడుగున చూసుకుంటూ వేయాలి మనము. కానీ మన తపన అనేది పోదు కదా వెతకాలనేది. అందుకే కొంచెం మనం కేర్ తీసుకొని వెతకాలి. నేను ఇంకో మేడం అంతే ఫ్రెండ్ ఇద్దరమే వచ్చాము ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి. ఇది ఈ స్టోన్ కూడా ఏదో మెరిసిపోతూ ఉంది కదా, క్రిస్టల్.
ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, క్రిస్టల్ ఎంత బాగుంది, ట్రాన్స్పరెంట్గా చాలా బాగుంది. ఇవి నల్లగా ఉండే ఈ స్టోన్స్ ఉన్న చోటేనండి. అందుకే ప్రతి రాయిని కూడా మనం వెతికేటప్పుడు చాలా జాగ్రత్తగా గమనిస్తూ వెతకాలి. ఎలాంటి స్టోన్స్ ఉన్న చోట మనకు వజ్రాలు దొరుకుతాయి అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి ఫ్రెండ్స్. అప్పుడే మనము ఈ వజ్రాల్ని కనుగొనగలము. ఇప్పుడైతే నేను చూసుకుంటూ చిన్నగా నెమ్మదిగా వెళ్తూ ఉన్నాను. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, అయినా మన వజ్రాల వేటను కొనసాగిద్దాము. చూడండి, ఇది కూడా మంచి స్టోన్ ఫ్రెండ్స్. ఇది కూడా ఒక మంచి క్రిస్టల్. అంటే దీంట్లో టోపాజు అవి కూడా దొరుకుతూ ఉన్నాయి. ఇంకా చూద్దాం వెళ్ళేసి లోపలికి. ఇక్కడ ఏదో కొంచెం మెరుస్తూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. ఇక్కడ తవ్వి చూద్దాము అనేసి కూర్చున్నాను. చూద్దాం, తవ్వుతూ ఉన్నాను, ఏమన్నా స్టోన్స్ దొరుకుతాయేమో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ గోల్డ్ కూడా మన అదృష్టం అండి. గోల్డ్ స్టోన్స్ దొరికినా ఇప్పుడుండే రేట్లకి చాలా అదృష్టం మనకు. ఇంకా చూద్దాము.
मैं बोली नहीं పొందరా.
ఇక్కడైతే ఒక మంచి స్టోన్ దొరికింది ఫ్రెండ్స్. దీన్ని పగలగొట్టి చూద్దాము. ఇది పైనేమో క్రిస్టలైజ్డ్గా మెరుస్తూ ఉంది. చూద్దాం దీని లోపల ఏమన్నా మనకి అదృష్టం బాగా ఉండేసి ఏమన్నా మంచి స్టోన్ దొరకద్దేమో. పగలగొట్టి చూస్తున్నాను. దీని తర్వాత అసలు ఏమైంది, తర్వాత మనకు ఇంకా ఏమేమి స్టోన్స్ దొరికాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. తర్వాత మనకు ఇంకా చాలా స్టోన్స్ మంచి మంచివి కూడా ఉన్నాయి. దీని కంటిన్యూషన్ వీడియో అనేది ఇంకొకటి ఉంది, అంటే లాంగ్ లెంత్ అవుతుందని దీంట్లో పెట్టలేదు నేను. దీని తర్వాత కూడా ఇంకొంచెం తీస్తున్నాను చూడండి. క్రిస్టల్స్ ఎలా రాలిపోతున్నాయి రాళ్ళలో నుంచి. ఇలా క్రిస్టలైజ్డ్ స్టోన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి ఈ చుట్టుపక్కల అంతా. ఈ కాలిపోయిన అంటారు కదా రాళ్ళు కూడా, అంటే kimberlite stones, ఈ లావా నుండి వెదజల్లబడిన స్టోన్స్ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇంకా ఈ కొంత పైకి వెళ్ళేసి ఇంకొంత ప్రాంతం ఉందన్నమాట. అక్కడైతే కొంచెం డిఫరెంట్ స్టోన్స్ కనిపించాయి ఫ్రెండ్స్ మాకు. అవి కూడా చూద్దామనేసి నేనైతే లైట్ కూడా తీసుకెళ్ళాను. లైట్ ద్వారా కూడా మనం వేసి చూస్తే మనకు ఖచ్చితంగా మంచి మంచి స్టోన్స్ అన్నీ దొరుకుతాయి. ఆ టెస్ట్ కూడా చేశాను నేను. చూద్దాం, ఇంకా చాలా స్టోన్స్ పైన ఉన్నాయి అన్నమాట. వెళ్దాము. చూడండి, బ్లాక్ స్టోన్ అన్నమాట, క్వార్ట్జ్. చూసారా, క్వార్ట్జ్ స్టోన్స్ అయితే ఇక్కడ చాలా ఉన్నాయి, మెరిసిపోతున్నాయి ఒక్కొక్కటి క్వార్ట్జ్ స్టోన్స్. క్రిస్టల్స్, తర్వాత కొన్ని జెమ్ స్టోన్స్ అవన్నీ కూడా మనకు ఇక్కడ బాగా కనిపించాయి. చూద్దాం, ఈ లైట్ వేసి చూసినప్పుడు మెరుస్తూ ఉంటుంది మనకు, కలర్ చేంజ్ అవుతాయి. కొన్ని స్టోన్స్ అయితే ఒరిజినల్ కలర్లోకి బయటపడతాయి అన్నమాట ఈ లైట్ వేసినప్పుడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంటే దీని కంటిన్యూషన్ వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాము ఏమేమి దొరికాయో.
ఇది యూవీ లైట్ ఫ్రెండ్స్, యూవీ కిరణాలు అంటారు కదా, అవి నైట్ పూట వేసినా సరే Diamond అయితే మెరుస్తూ మనకు కనిపిస్తుంది. ఇది ఆన్లైన్లో నేను తెప్పించుకున్నాను. Please support me friends, please like, share, subscribe my channel. Thank you friends, thank you very much. మళ్ళీ కలుద్దాం.